బాలాజీ రా, దా Balaji. Chicken chicken park president మీరు కూడా రండి. సీనయ్య సుబ్బురా, ఇక్కడ వెలిగించు. సుబ్బు ఇట్రా.
ప్రోత్సహిస్తున్నందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మా చిరు సత్కారాన్ని అందుకోవాల్సిందిగా కోరుచున్నాము. రఫీ.
ట్రస్ట్ తరఫున జరుగుతున్న వస్త్రదానానికి ఇచ్చేసిన బాలాజీ గారికి, కువార్పు బాలాజీ గారికి మన శుభమస్తు ఫౌండేషన్ ద్వారా ఒక చిరు సన్మానం. అలాగే లయన్స్ క్లబ్.
అందరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. నాకు నా తమ్ముడు భయా వాసు, మరొక తమ్ముడు వచ్చి రవి గారు, వాళ్ళ అమ్మా నాన్నగారు భయ వెంకటరమణయ్య సరోజనమ్మ మెమోరియల్ ట్రస్ట్ తరఫున వస్త్రదానం అన్నదానానికి నన్ను పిలవటం నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. నిజంగా ఈ రోజుల్లో తల్లిదండ్రులు మర్చిపోయే రోజులు బతుకున్నప్పుడే. ఇక్కడ న్యూ రాజ్యలక్ష్మి హాల్ అంటే ముప్పై సంవత్సరాల క్రితం మేము మేము పల్లెల్లో ఉన్నప్పుడు అందరూ బండ్లు కట్టుకొని ఇక్కడికి వచ్చేవాళ్ళు చీరలకి. దాన్ని డెవలప్ చేసిన పెద్ద ఆయన ఫోటో ఆయన కుర్చీలో చూస్తే నిజంగా వెంకటరమణయ్య గారు మళ్ళీ బతికొచ్చారా అనేటువంటి కళ ఆ ఫోటోలో ఉంది. నాకు చాలా ఆనందం వేసింది. మేము ఎప్పుడు కూడా తల్లిదండ్రులు ప్రేమించమని చెప్తాను. ముందు చిన్నప్పుడు మనల్ని ఎలా చూసారో అలా చూడమే. ఈరోజు చనిపోయిన తర్వాత కూడా గుర్తుపెట్టుకొని మరి రాష్ట్రంలో మొత్తం తిరుపతి కానీ, అదే రకంగా విజయవాడ, గుంటూరు, రాజమండ్రి, కడప, ఒంగోలు, నెల్లూరులో ఒక శుభమస్తు అంటూ పెద్ద సంస్థలు ఏర్పాటు చేసి ఒక బిజినెస్ని ఒక మర్యాదగా స్టాఫ్ను తీర్చిదిద్ది అందమైన వస్త్రాలు అతి తక్కువ ధరకి అందజేస్తున్నటువంటి భయా సోదరుల్ని ఒక్కసారి నా హృదయపూర్వకంగా వారిని అభినందిస్తున్నాను.
ఎందుకంటే అన్నిటికన్నా అమ్మా నాన్న గుర్తుపెట్టుకోవడం చాలా గొప్ప విషయం. వెయ్యి మందికి చీరలు అన్నదానం చేయడం అంటే చిన్న పని కాదు. మా ఆవిడ చెప్పింది, వాళ్ళు మంచి చీరలు ఇస్తారా, నువ్వు ఆవిడేవాళ్ళు, నువ్వు రాజలక్ష్మి వాళ్ళు, వస్తా వస్తా నాకు కూడా ఒక ఒక చీర తెమ్మని. పర్లేదు నువ్వు పోయి రేపు కొనుక్కోరా, రేపు పోయి బాగుంటుంది, మరి శుభమస్తు పోయిరా అని చెప్పాను నేను. అంటే న్యూ రాజ్యలక్ష్మి హాల్ ఆనాడు ఎంత ఎంత పాపులరో చూడండి. అటువంటిది నిజంగా నాకు ఆనందంగా ఉంది. ఇక్కడికి వచ్చినప్పుడు తిక్కన పార్క్ సభ్యులందరూ, నా క్లాస్మేట్ లాకాలేలో సీను వాళ్ళందరూ కూడా ఆ పార్క్ అభివృద్ధి అడిగారు. నా చేతిలో పని, దాన్ని అందమైన పార్కుగా తీర్చిదిద్దే బాధ్యత నాది. ఇక్కడ వాళ్ళ అమ్మా నాన్న ఎదురుగా చెప్తున్న వెంకటరమణయ్య గారు, సరోజనమ్మ గారు ముందు వారికే ఆ పార్కు అంకితం అనుకో ఇక్కడ చెప్తున్నాం కాబట్టి. అదే రకంగా వినాయకోత్సవాలు చేస్తుంటే ఒకప్పుడు లైట్లు ఉండేవి కాదు. నేను ఎమ్మెల్యేగా పోటీ చేయాలనుకుంటే రెండు వేలలో అనుకోని పరిస్థితుల్లో కౌన్సిలర్గా పోటీ చేశాను. ఆ రోజు వాసు అడిగాడు, మరీ అన్యాయం లైట్లు లేవని. అప్పుడున్న చైర్మన్ చెప్పి నేను అందరిని తీసుకెళ్ళి లైట్లు ఏర్పాటు చేసి వినాయక చవితికి చరిత్రలో లేదు, పెద్ద పెద్ద వాళ్ళు చైర్మన్లు అయ్యారు, మంత్రులు అయ్యారు. నేను వచ్చి నా ద్వారా ఆ రోజు ఆ పని చేసిన దానికి అది ఈరోజు కొనసాగుతున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఆ రోజు ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్ అక్కడ కట్టించాం బ్రహ్మాండంగా. నేను నుడా చైర్మన్గా ఉన్నప్పుడు ఎరగాలమ్మ గుడికి పక్కనే ఈరోజు ఎమ్మెల్యే ఉన్న సీతారెడ్డి గారు ఆడు వినాయక ఘాటు పెట్టడం, వీళ్ళందరూ కూడా చేయడం జరిగింది. అదే రకంగా ఈ పక్క పినాకిని పార్క్ దగ్గర మన మంత్రివర్యులు నారాయణ గారు మరో నెక్లె ఇంకొక నెక్లెస్ రోడ్లా నిర్మించి బోట్ క్లబ్ పెట్టి ఇక్కడ కూడా వినాయక నిమజ్జనం పెట్టడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. తప్పకుండా నెల్లూరుకు మంచి రోజులు వస్తున్నాయి నారాయణ నాయకత్వంలో. నుడా చైర్మన్గా ప్రతిరోజు నెల్లూరు టౌన్లో తిరుగుతా, జిల్లా అంతా తిరుగుతా, I love Nellore అనేది ముందు తీసుకెళ్తా. ముఖ్యంగా ఇద్దరు సోదరులు నేను ప్రేమిస్తున్నా, ఇద్దరు సోదరుల్ని, భయా సోదరుల్ని, అమ్మ నాన్న నిజంగా హ్యాట్స్ ఆఫ్. అదేనయ్యా మీకు కలిసి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. వాళ్ళ ఆశీస్సులే మీకు ఈరోజు శ్రీరామరక్ష. ముందు అమ్మా నాన్న ప్రేమించే వాళ్ళు ఈరోజు మర్చిపోతున్నారు, బతుకున్నప్పుడే అనాశ్రయంలో చేర్పిస్తున్నారు. నాకు చాలా బాధ అది. కానీ వాళ్ళు చూసుకునే అదృష్టం నాకు లేదు, ఈరోజు లేరు వాళ్ళు. కానీ ఈరోజు అది గుర్తుపెట్టుకొని చేస్తున్నారంటే మరొక్కసారి హృదయపూర్వకంగా వాళ్ళు అభినందిస్తూ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. Thank you, thank you very much.
Babu Kiran, Kiran ఇక్కడికి వచ్చి డబుల్.
గారి పదవ వర్ధంతి సందర్భంగా ప్రతి సంవత్సరము వర్ధంతి రోజు ఏ విధంగా అయితే పేద ప్రజలకి వస్త్రదానము అన్నదానము చేస్తున్నామో అదేవిధంగా ఈ సంవత్సరం కూడా వెయ్యి మంది పేదలకు వస్త్రదానము అన్నదానము కార్యక్రమం కీర్తిశేషులు బయ్యా వెంకటరమణయ్య సరోజనమ్మ మెమోరియల్ శుభమస్తు ఫౌండేషన్ ద్వారా జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి అతిథిగా విచ్చేసి మమ్మల్ని ప్రోత్సహించవలసిందిగా కోరుకున్న వెంటనే విచ్చేసినటువంటి మా సోదరుడు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారికి పండగ పూటైనా కానీ ఎన్ని పనులు ఒత్తిడున్నా కానీ ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చి మమ్మల్ని ప్రోత్సహించినందుకు మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. వారితో గత ముప్పై ఏళ్ళగా మా ప్రయాణం కొనసాగుతుంది. అనేక ఉద్యమాల్లో కలిసి పోరాడాము. విద్యార్థి సమస్యలపైన, అదేవిధంగా వినాయక చవితి సమస్యలపైన కలిసి పోరాడాము. ఆ పోరాటంలో మాకు సహకరించి మాకు వెన్నంటి నిలిచినటువంటి శ్రీనివాసులు రెడ్డి గారికి ఆ రోజు నుంచి ఈ రోజు దాకా మాకు సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి వారికి, వారి నాయకత్వానికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఇప్పుడు చెప్పినట్టు స్థానిక రూరల్ ఎమ్మెల్యే గారి సహకారంతో గణేష్ ఘాట్లో ఇంకా చేయాల్సిన అభివృద్ధి పనులు నూడా చైర్మన్గా వీరు ముందుండి శ్రీధర్ రెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారు కొనసాగిస్తారని చెప్పి, పూర్తి చేస్తారని చెప్పి ఆశిస్తూ వారు ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. నమస్తే.
ముందుగా నెల్లూరు జిల్లా ప్రజానీకానికి, నెల్లూరు పట్టణ ప్రజానీకానికి సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు ఇక్కడ బయా వెంకటరమణయ్య గారు, సరోజనమ్మ గారు వాళ్ళ మెమోరియల్ ట్రస్ట్ కింద వెయ్యి మందికి చీరలు అన్నదానం పెడుతున్నారు. వాళ్ళ పిల్లలు బయా సోదరులు వాసు, రవి గారు. నిజంగా వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. అటువంటి పిల్లల్ని నేను చూడలేదు. ఈరోజు ఇక్కడ రావటం నాకు చాలా ఆనందంగా ఉంది. అమ్మా నాన్న పేరు మీద ఈరోజు ఒక్క నెల్లూరులో ఒకప్పుడు ముప్పై నలభై సంవత్సరాల ముందు రాజలక్ష్మి హాల్ స్థాపించాడు వెంకటరమణయ్య గారు. ఆ రోజు మొత్తం పల్లె నుంచి బండ్లు కట్టుకొని ఇక్కడ గుడ్లకు వచ్చేవాళ్ళు. ఈరోజు వాళ్ళ అమ్మా నాన్న ఆశీస్సులతో, ఆ దేవుడు ఆశీస్సులతో బ్రహ్మాండంగా అంటే శుభమస్తు షాపింగ్ మాల్ మొత్తం ఈ రాష్ట్రంలో ఏడు దగ్గరల, అంటే తిరుపతి, విజయవాడ, గుంటూరు, ఒంగోలు, కడప, నెల్లూరు, రాజమండ్రి ప్రాంతాల్లో అంత బ్రహ్మాండంగా నిర్మించారంటే మీ మంచితనం, మీ అమ్మగారు నాన్నగారి ఆశీస్సులు. నిజంగా నాకు వాసు నా చిన్నప్పటి నుంచి తెలుసు. తనలో ఒక క్రమశిక్షణ ఉంది, తనలో ఒక ఆశయం ఉంది, ఒక పోరాట స్ఫూర్తి ఉంది. అందుకే ఈరోజు ఈరోజు వినాయక నిమజ్జనాలు బ్రహ్మాండంగా జరుగుతున్నాయంటే లైటింగ్ వేసి దానం దానికి కారణం జిల్లాలో వాసు గారని నేను చెప్పగలను.
ఎప్పుడు కూడా ఈరోజు ఇంతమందికి అమ్మా నాన్న గుర్తుపెట్టుకుని వస్త్రదానం చేస్తున్నారంటే అందుకే నెల్లూరు ప్రజల అవసరాలు, మా నెల్లూరు ప్రజలకి సాయంత్రం అయితే ఎక్కడికి పోయేదానికి ఏది లేదు. గత నుడా చైర్మన్గా నేను ఉన్నప్పుడు మన గెలవేలిపోయినటువంటి ఇరగాళమ్మ గారికి ఆ తల్లికి ఒక ఘాటుకి మహామహావాడు మంత్రులు అయ్యారు. నేను చాలా చిన్నోడిని, విద్యార్థి దశ నుంచి పోరాటం నుంచి వచ్చినోడిని. ఆ తల్లికి ఘాటు కట్టే అదృష్టం నాకే వచ్చింది. ఒక గ బ్రహ్మాండమైనటువంటి ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్డు కట్టాం. ఈరోజు అక్కడ వినాయక్ ఘాట్ కూడా దాంట్లో ఒక భాగంగా పెట్టారు. అదే రకంగా డీకేడబ్ల్యూ కాలేజ్ వెనక అప్పుడు నారాయణ గారు రెండు ఎకరాల స్థలం తీసుకున్నాం. దాన్ని రేపు నారాయణ గారు, ఎమ్మెల్యే సీతారెడ్డి గారు అందరం కలిసి దాన్ని ఫన్ పార్క్గా చేయబోతున్నాం. బ్రహ్మాండంగా ఫుడ్ కోర్ట్ ఏర్పాటు చేయబోతున్నాం. అదే రకంగా ఇక్కడ పినాకిని పార్కులో కూడా నారాయణ గారు ఇక్కడ కూడా బ్రహ్మాండంగా బోట్ క్లబ్బు, అటే నెక్లెస్ రోడ్ తయారు చేయబోతున్నాడు. మన నెల్లూరుని I love Nellore జిల్లా, I love Nellore, I love Kavali, I love Kovur, I love Vinjamur, I love Udayagiri అలా చేయాలనే కోరిక. మన రోడ్లని మనం ప్రేమించాలి, మన వీధులను మనం ప్రేమించాలి. ఈరోజు వీళ్ళ తల్లిదండ్రులు ఎలా ప్రేమిస్తున్నారో అలా అందరూ ప్రేమించాలి. అందరూ తల్లిదండ్రులను గుర్తుపెట్టుకుంటే తప్పకుండా పైకి వస్తారని చెప్పి తెలియజేస్తూ, ఉదాహరణ భయ సోదరులే అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. వారిని దృష్టిలో పెట్టుకొని అమ్మా నాన్నలు బాగా చూసుకోమని, నెల్లూరు జిల్లాలో అందరూ కూడా ముందుండాలని, వాళ్ళలాగా వ్యాపార బ్రహ్మాండంగా వ్యాపార అభివృద్ధి చెందాలని అందరూ కోరుకుంటూ సోదరుల్ని మరొక్కసారి ఆశీర్వదించి, చిన్నవాళ్ళైనా ఈ రాష్ట్రంలో ఏడు దగ్గర నిర్మించే ఏడు దగ్గరలో శుభమస్తు ఉన్నటువంటి హాల్ పెట్టుకో షాపింగ్ మాల్ పెట్టగలిగారంటే వాళ్ళ అమ్మా నాన్న ఆశీస్సులను మరొకసారి నేను మనవి చేస్తూ వారిని మరొకసారి అభినందిస్తున్నాను.
షాపింగ్ మాల్.